సో హలో గాయ్స్, ఈ రోజు అయితే మనం వర్షంలో జర్నీ చేయబోతున్నాం. సో మ్యాటర్ ఏంటంటే మనోళ్ళంతా కలిసి వర్షంలో గడ్డి తేయడానికి అయితే వెళ్తున్నాం గాయ్స్ పొలంకి. మీకు డౌట్ రావచ్చు వర్షంలోనే ఎందుకని. మా ఊర్లో 3 రోజుల నుంచి వర్షం తగ్గట్లేదు. ఊరి దగ్గర నుంచి తెద్దామంటే బురద ఉంది. సో అందుకని ట్రాక్టర్ తీసుకొని అందరం వెళ్తున్నాం. ఒక 20-25 మోపులు ఇటే వస్తాయి ట్రాక్టర్లు ఒకటేసారి. అది కూడా వర్షంలో వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. మన కుర్రాళ్ళు గొడుగెట్లు పడుతారు చూడండి. నేను మా ఫ్రెండ్ గాడైతే ముంగడు ఊకున్నాం. నిన్న పడ్డ వర్షానికి వాగు పక్కన ఉన్న పొలాలు మొత్తం కొట్టుకుపోయినాయి చూడండి ఒక్కసారి. మొత్తం నీళ్ళు ఎర్ర నీళ్ళు వారుతున్నాయి. మనం కూడా వాగులకెంచే పోవాలి పడుతుంది ఇక. మనం గట్టెక్కేదాకా మొత్తం వాగులకెంచే పోవాలి పడుతుంది మనకు. ఇలా కుర్రాళ్ళు కలిసి బయటికి పోతే ఆ ఫీలే వేరప్ప. పనికి పని అవుతుంది, ఎంజాయ్కి ఎంజాయ్. ఒక్కసారి ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో మీదికేం చూస్తే. సో ఫైనల్లీ మన లొకేషన్కి అయితే వచ్చేసినాం గాయ్స్.
దిగండి రా, దిగండి.
మనోళ్ళు అయితే ఫుల్గా అరుస్తారు గట్టుకొచ్చి. ఎలాగో వర్షంలోనే గడ్డి చేయాలని గొడుగు అయితే మనోడు పడేసిండు. చైన్ మొత్తం మనదే అని మనోళ్ళు అయితే స్టార్ట్ చేసేసిర్రు కోసుడు. ఎవడైనా దూరంకే చూస్తే చైన్లో పందలు పడ్డాయి అనుకుంటాడు. మన గడ్డి అయ్యేంత వరకు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. సో ఫైనల్లీ గడ్డి అయితే అయిపోయింది. ట్రాలీ మొత్తం నింపేసినాం చూడండి ఒక్కసారి. మనం కూడా పైనే కూకున్నాం. సో ఫైనల్లీ రోడ్డుకి అయితే వచ్చేసినాం గాయ్స్. మన కుర్రాళ్ళు అయితే ముంగడు కూకొని ముచ్చట్లు చెప్తారు చూడండి ఒకసారి. ఇక ఇంటికి వెళ్ళాక ఈ గడ్డి అంతా దించేసి పండుకునుడే, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఏం చేయలేము. So subscribe.